నమస్తే, welcome to Swaraj News. ప్రపంచ చేనేత దినోత్సవం పురస్కరించుకొని హసన్పర్తి చేనేత సహకార ఉత్పత్తి విక్రయ సంఘంలో వేడుకలు నిర్వహించారు. అఖిల భారత పద్మశాలి సంఘం హన్మకొండ జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం కొండ లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి వేడుకలను ప్రారంభించారు. అనంతరం సీనియర్ చేనేత కార్మికులను ఘనంగా శాలువాతో సన్మానించి పండ్లను పంపిణీ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం చేనేత రంగం మరింత అభివృద్ధి పదంలో ముందుకు సాగాలంటే ప్రత్యేక నిధులు కేటాయించి ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు. చేనేత సంఘాల్లో సరైన పనులు లేక కార్మికులు పస్తులు ఉండాల్సిన పరిస్థితి నెలకొందని, మరికొంతమంది కార్మికులు చేసేందుకు పని లేక కూలీలుగా మారుతుండగా ఇంకొంతమంది ఆర్థిక ఊబిలో కూరుకుపోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ప్రభుత్వానికి గుర్తు చేశారు. అలాగే కమలాపూర్ మండల కేంద్రంలో చేనేత కార్మికులు చేనేత దినోత్సవం పురస్కరించుకొని ప్రధాన రహదారి వెంట ర్యాలీ నిర్వహించి నినదించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు వైద్యం రాజగోపాల్, జిల్లా ప్రధాన కార్యదర్శి కేదాసి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు వెంగళ వేణుగోపాల్, కార్యదర్శి సట్కూరి సంతోష్, ప్రచార కార్యదర్శి పులికంటి రాజేందర్, హసన్పర్తి పద్మశాలి సంఘం అధ్యక్షులు కేదాసి రాకేష్, హనుమండ్ల విద్యాసాగర్, భాస్కర్, భిక్షపతి, కుమారస్వామి కార్మికులు పాల్గొన్నారు.
జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ,
జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత, జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి,
వర్ధిల్లాలి.
జై పద్మశాలి. చేనేత దినోత్సవం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. చేనేత దినోత్సవం వర్ధిల్లాలి, చేనేత దినోత్సవం
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.
ఆపాలి చేనేత కార్మికుల ఆకలి చావులను, ఆపాలి చేనేత కార్మికుల ఆకలి చావులను. నిధులు వెంటనే విడుదల చేయాలి. బతుకమ్మ చీరల నిధులను వెంటనే బతుకమ్మ చీరల నిధులను వెంటనే.
విడుదల చేయాలి. చేయాలి.
సంఘం
జై మార్కండేయ,
వర్ధిల్లాలి. జాతీయ చేనేత దినోత్సవం వర్ధిల్లాలి. జాతీయ చేనేత దినోత్సవం వర్ధిల్లాలి. చేనేత కార్మికుల ఆకలి చావులను ఆపాలి. చేనేత కార్మికుల ఆకలి చావులను వెంటనే మంజూరు చేయాలి. 4000 పింఛన్ను వెంటనే మంజూరు చేయాలి. 4000 పింఛన్ను 1000 రూపాయలు ఇస్తా అంటే ఒక ఫోటో తీసుకోండి.
అదే స్పెషాలిటీ.
పైకి పోనీ ఆయన అటు పోనీ.
నేను పట్టుకున్నాను.
ఓకే.
ఈరోజు అఖిల భారత చేనేత దినోత్సవం సందర్భంగా హసన్పర్తి చేనేత కార్మికులను కలుసుకోవడం జరిగింది. వారిని చూస్తే ఎంత అంటే ఇంత ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఏజీ ముసలితనం వచ్చిన పరిస్థితి వాళ్ళ లోపల కనిపించింది. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వారికి ఇవాళ రైతులకైతే ఎలా రుణాలు మాఫీ చేసి వాళ్ళని ఆదుకున్నదో నేత కార్మికులను కూడా రేపు రాబోయే రోజులలో లోన్లు ఉన్న లేని వారికి లోన్లు ఇచ్చి ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. హన్మకొండ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షునిగా నేను ఈరోజు ఇలా వాళ్ళ నేత కార్మికుల గురించి మాట్లాడాలి డిమాండ్ చేస్తున్నాము. ఏంటంటే వాళ్ళ పరిస్థితి చూసి ఒకసారి ఆలోచించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించవలసిందిగా మనవి చేస్తూ, ఇలా వాళ్ళ పరిస్థితి ఏంటంటే కూలికి పోదామంటే కూలి చేసే పరిస్థితి లేదు. వాళ్ళు ఎంత అంటే వీక్ అయిపోయారు. ఏదన్నా కూలి పనికి పోదామంటే వాళ్ళు ఎవరు కూడా వీళ్ళని తీసుకొని పని చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి అధికార పార్టీ ఉన్నప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ మరి ఈ పేదలను, నేత కార్మికులను ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.
జై మార్కండేయ.
శుభాకాంక్షలు. చేనేత వృత్తిలో కొనసాగుతున్న మరియు పద్మశాలీలందరికీ నా యొక్క శుభాభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పోతే ఈ చేనేత కార్మికులు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో రోజు దినసరి వేతనము వాళ్ళకి 100 నుంచి 150 రూపాయల గిట్టుబాటు అవుతున్నది. ఇది ఆరోగ్యకరమైన భోజనం తీసుకొని వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, భార్య పిల్లల్ని సాదుకోవాలంటే ఈ ఆదాయం 150 రూపాయల ఆదాయంతో వాళ్ళు చేయలేరు. చేయలేక ఇక్కడ ఉన్న సంఘాలు కూడా నిర్వీర్యం అయిపోయినాయి, మూతపడే స్థాయికి వచ్చినాయి, అప్పులపాలైనరు. ప్లస్ కొత్త తరం వాళ్ళు ఈ వృత్తిలోకి దిగపోవడానికి, అభివృద్ధి రాకపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళకున్న ఆదాయ వనరు తగ్గిపోయింది. ఈ చేనేత వృత్తి మీద సంపాదన అనేది చాలా తగ్గి ఉన్నది. కాబట్టి వాళ్లకు సరైన భోజనం కానీ, ఆరోగ్యకరం కానీ, ఇల్లు కానీ లేదు. వాళ్ళు గత 30 సంవత్సరాలు ఇక్కడ ఉన్న కార్మికులను చూసినట్టయితే ఒక్కొక్కరు బొక్కల గూళ్ళలాగా మారిపోయి కాళ్ళు చేతులు ఆడక చాలా దీనావస్థలో ఉన్నారు. వీళ్లకు ఏదైతే వికలాంగులుగా గుర్తించైనా కూడా 4000 పెన్షన్ వీళ్ళకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కార్మికులందరికీ, కార్మికులు చేస్తే 100 రూపాయలతో బతకలేరు కాబట్టి పని చేసే వాళ్ళకి, పని నుంచి విరమించుకొని రిటైర్డ్ అయిన వాళ్ళకు కూడా వాళ్ళకు 4000 పెన్షన్ ఇవ్వాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. మరియు వీళ్ళకు
జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా హన్మకొండ మండల్ బాధ్యులంతా కూడా మా హసన్పర్తి చేనేత పారిశ్రామిక సంఘానికి విచ్చేసి కార్మికులను సత్కరించి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ చేనేత దినోత్సవం సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ రాట్నాన్ని వాళ్ళ పార్టీ గుర్తుగా వాడుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు చేనేత కార్మికుల కళ్ళలో వెలుగు చూసాం, మా బతుకులు బాగుపడతాయని కూడా అనుకున్నాం. మరి ఈరోజు సిరిసిల్లలో మరి అక్కడ పరిశ్రమ దెబ్బతింటుంది. బతుకమ్మకు సంబంధించిన నిధులను విడుదల చేయకుండా ప్రభుత్వం తాత్సారం చేస్తున్నది. అదేవిధంగా కార్మికుల సంక్షేమం దృష్టిలో పెట్టుకొని వారికి 4,000 పింఛన్ విడుదల చేయవలసి ఉంది. మరియు ఇప్పుడు రోజు కూలీ చేస్తే దాదాపు 100, 150 వరకు పడుతున్నాయి. అందుకే కార్మికులంతా కూడా ఇడ్లీలు అమ్ముకుంటున్నారు, ఆ తర్వాత చీపురు కట్టలు అమ్ముకుంటున్నారు, బట్టల దుకాణాలకు నౌకరు చేయడం జీతంగా పోతున్నారు, గుమస్తాలుగా పోతున్నారు, చీపురు కట్టలు ఇది విధంగా వృత్తిని విడిచిపెట్టి ఇతర వృత్తులను కొనసాగిస్తున్నారు. కాబట్టి ఇలాంటి దీనస్థితి చేనేత కార్మికుడికి రావద్దు. ఆ చేనేతను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. ఆ ప్రభుత్వం స్పందించి చేనేత కార్మికులను ఆదుకోవాల్సిందిగా గుర్తు చేస్తున్నాం.